ఏపీ ప్రతిపక్ష నాయకుడైన వైఎస్ jagan మరోసారి లేఖాస్త్రం సంధించారు. ఏపీ అసెంబ్లీలో స్పీకర్కి రాసిన బహిరంగ లేఖలో ఆయన తీవ్రంగా విరుచుకుపడ్డారు. ముఖ్యంగా ఫిరాయింపులు మీద jagan గురిపెట్టాడు. 21 మంది ఎమ్మెల్యేలను తన పార్టీలో చేర్చుకోవడం దొంగతనమేనని jagan పేర్కొన్నారు. తొలుత ఓటు నోటు కేసులో దొంగతనం చేస్తూ దొరికిపోయిన విషయంలో చంద్రబాబు హైదరాబాద్ విడవాల్సి వచ్చిందన్న విషయం అందరికీ తెలిసిందేనని అన్నారు. రెండో దొంగతనంగా ఎమ్మెల్యేలను కొనుగోలు వ్యవహారం ఉందని తెలిపారు. ఎమ్మెల్యేలను కొనుగోలు కోసం వందల కోట్ల రూపాయలను చంద్రబాబు వినియోగించారని అన్నారు. ఇప్పటికైనా ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్య తీసుకోవాల్సిందిగా స్పీకర్ను కోరారు. tdp నుంచి గెలిచిన ఎమ్మెల్సీ అయినప్పటికీ స్పీకర్గా రాజ్యాంగాన్ని కాపాడాల్సి ఉంది అని, కాబట్టి ఫిరాయింపులపై వేటు వేయాలని కోరారు. హైదరాబాద్ అసెంబ్లీలో ఎలానూ చర్యలు తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు అమరావతిలో అసెంబ్లీలో అడుగు పెడుతున్న తరుణంలో ఇలాంటి వారిపై మీరు అర్హత వేటు వేసి విలువ కాపాడాలని ఆయన స్పీకర్కు లేఖలో విజ్ఞప్తి చేశారని చెప్పారు.